హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంకా ఇవాళ మన వీడియో వచ్చేసి మేము ట్రిప్కి అయితే వెళ్ళిపోచ్చాం కదా, అందరికీ తెలిసిందే, బ్లాగ్స్ చూసే ఉంటారు కదా. ఇంకా వచ్చిన నెక్స్ట్ డే అనమాట ఇదైతే. ఇంకా ఇవాళ ఇంట్లో ఎన్ని వర్క్స్ ఉంటాయి, ఇంకా ఎలా మేనేజ్ చేసుకుంటాను అని చెప్పేసి మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి నా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా ఫస్ట్ దీంతోనే స్టార్ట్ అవుద్ది అనమాట నా మార్నింగ్ అయితే. ఇంక ఇదేంటంటే టాబ్లెట్ అనమాట థైరాయిడ్కి. ఇంకా రోజు ఇంకా దీంతోనే స్టార్ట్ అవుద్ది నాకైతే. ఇంకా టైం అయితే ఇంకా సరిగ్గా కనిపిస్తున్నట్లేదు. ఇంకా టైం అయితే చూసారు కదా, ఇంకా 5:30కి ఏమో లేచాం మేమైతే. ఇంకా అలా పడుకొని ఉన్నామన్నమాట. ఇంకా నేనైతే 100 mg అయితే వేసుకుంటాను. ఇంకా అది ఇంకా టాబ్లెట్ వేసుకున్న తర్వాత అయితే ఇంకా నా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది ఇంకా డైలీ రొటీన్ వర్క్స్. ఇంకా నైట్ అయితే మేమైతే ఎస్టర్డే 11:30 12 అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా అప్పుడైతే ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. ఇంక ఇంటికైతే ఇంకా రిలేటివ్స్ వచ్చారనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఏమో షూట్ చేయలేదు. ఇంక ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే. ఇంకా బట్టలు అయితే ఇంకెన్ని కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇంకా వెళ్ళే ముందు అయితే ఇంక బెడ్షీట్స్ అవన్నీ తీసేసి వేసాము, వెళ్ళాము. ఇంకా అవన్నీ వేయాలన్నమాట. అసలు ఎండగా అనేది సరిగ్గా రావట్లేదు. ఇంకా ముందు రోజు అయితే ఇంక జ్యూస్ గ్లాస్ వరకు అలా కడిగి పెట్టేసాను. ఇంక మార్నింగ్ కల్లా ఆరిపోయాయి. ఇంక ఇప్పుడు ఇవైతే లోపల పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా అంట్లు చూసారు ఎన్ని ఉన్నాయో. ఇంకా నైట్ అయితే ఇంకా అసలు ఓపిక లేదనమాట. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి అయితే ఇంక పడుకొని పోయాను తినడంతో. ఇంక ఇక్కడైతే ఇంకా హ్యాండ్ వాష్ చేసి అయితే ఇంక పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక మా బాబు వైట్ షర్టు, ఇంకా మా వారి వైట్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే ఇంకా పూజకి కట్టుకున్నాను ఇంకా శారీ, ఇంకా అవన్నీ ఇలాగ పక్కన అయితే వేటికి పోయి అయితే సపరేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆల్రెడీ మా వారైతే ఇంకా మిషన్కి ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్ అయితే స్టార్ట్ చేసేసారు లేవడంతోటేను. చూసారు కదా ఇక్కడ ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంక ఇవే కాదు, ఇంకా వాషింగ్ మిషన్ నిండా ఉన్నాయి, ఇంక పక్కన ఇంకో దాంట్లో ఉన్నాయి. ఇంక ఇంటి నిండా ఇంకా ఆ రోజంతా ఇంకా బట్టలు బట్టలే అయిపోతూ ఉంది. ఇంకా నేనైతే ఇంకా హ్యాండ్ వాష్ చేసి అయితే ఇంకా కొంచెం సర్ఫ్లో నానబెట్టుకుందాం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే సర్ఫ్లో అయితే ఇంకా బట్టలన్నీ నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా వైట్ అన్నీ అయితే ఒక దాంట్లో అయితే నానబెట్టాను. ఇంకా పక్కన మనకి కలర్ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంకా సపరేట్గా అయితే నానబెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ బట్టల పని అయిపోయిందంటే ఇంకా ఒక పెద్ద టాస్క్ అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా బయట చూసారు, ఇంకా మార్నింగ్ ఇంకా రోడ్డు మొత్తం ఎంత సైలెంట్గా ఉందో, ఏం వెహికల్ కానీ మనకి తిరగట్లేదు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా తర్వాత ఇంకా బట్టలు అయితే వేసేసాం కదా. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడ టీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా టీ పెట్టాలంటే మా వారికి అందులో అల్లము ఇలాచి ఇంకా అన్నీ వేయాలన్నమాట. ఇంకొంచెం కొంచెం అయితే ఇంకా అవి కానీ వేసేసి టీ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ముందు రోజు నైట్ వచ్చేసి ఇక్కడ పన్నీర్ కర్రీ చేశాను అనమాట. ఇంటికి రిలేటివ్స్ వచ్చారని చెప్పా కదా, ఇంకా చపాతీలు చేసి ఇలా పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఇంకా కొంచెం గ్రేవీ మిగిలిపోయింది, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదు అనమాట, ఇంకా బయటే ఉంచేసాను. ఇంకైతే మేము ముందు రోజు అయితే ఇంకా బ్రెడ్ ప్యాకెట్ అయితే ఉండిపోయింది అనమాట. ఇంకా ఈ రోజే లాస్ట్ డేట్ అనమాట ఆ బ్రెడ్ ప్యాకెట్కి. ఇంకా అక్కడక్కడ చెర్రీస్ ఉంటాయి కదా, ఆ బ్రెడ్స్ అనమాట, బ్రెడ్ స్లైసెస్. ఇంక ఇలాగ కొంచెం గీ వేసి ఇంకా పక్కన పెట్టేద్దాం, రోస్ట్ చేసి పక్కన పెడదామని చెప్పేసి అయితే ఇంకా టీ కాగేలోపు అయితే ఇవైతే రోస్ట్ చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటాయి అనమాట మనకి గీ వేసుకొని రోస్ట్ చేసుకొని పెట్టుకున్నామంటే.
ఇంకా అప్పుడప్పుడు అలా కూడా తింటూ ఉండొచ్చు. కావాలంటే ఇంకా మా బాబు బాక్స్లోకి అయితే కొంచెం అలా స్నాక్స్ లాగా పెట్టొచ్చు అని చెప్పేసి టీ కాగేలోపు అయితే ఇంక ఇలాగ బ్రెడ్స్ అన్నీ అయితే ఇలా కాలుస్తూ ఉన్నాను. ఇంకా అవి మొత్తం కాల్చేలోపు అయితే మనకి టీ కానీ అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఈ టీ తాగిన తర్వాత అయితే ఇంకా మనకి ఇంక వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా అంట్లు క్లీన్ చేసుకోవడం ఇంకా అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడైతే టీ స్ట్రెయిన్ చేసేసుకొని ఇంకా అలా రిలాక్స్ అవుతూ ఇంకా టీ అయితే తాగేస్తామన్నమాట. ఇంకా కొంచెం అయితే పెట్టుకుంటాము, చెరు కొంచెం అయితే తాగుతాం అనమాట. ఇంకెక్కువ ఎక్కువ గ్లాసుల నిండా అయితే అలాగైతే తాగము. ఇంక ఇద్దామని ఇంక నేనైతే ఇక్కడ బ్రెడ్ అయితే ఇలాగైతే మంచిగా రోస్ట్ చేసి పెట్టేశాను గీ వేసి. చూసారు కదా మనకు అక్కడక్కడ చెర్రీస్ కానీ ఉన్నాయి కదా. మేము ఆ బ్రెడ్ ప్యాకెట్ అయితే ఇంకా కాకినాడలో అయితే తీసుకున్నాము. ఇంకా అలాగా మంచిగా రిలాక్స్ అవుతూ అలా టీ అయితే తాగేసాము. ఇంకా మా బాబు అయితే ఇంకా లేవలేదన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కసువులన్నీ చిమ్ముతూ ఉన్నాను. ఇంకా అంట్లన్నీ అయితే క్లీన్ చేసేసి ఇంక ఇలాగా కసువులన్నీ చిమ్ముకుంటూ వస్తున్నాను అనమాట. అవి చిమ్ముకుంటూ వచ్చేలోపు ఇంకైతే మా వారైతే ఇంక ఇలాగ బట్టలన్నీ డ్రైయర్కి వేసి పెట్టేశారు. ఇంకా 3 ట్రిప్స్ 4 ట్రిప్స్ అయినాయి అనమాట ఆ రోజు బట్టలు అయితే. ఇంక ఇక్కడ మా బాబు అయితే ఇంక ఇప్పుడిప్పుడే నిద్రలేస్తూ ఉన్నాడు. చూసారు కదా, ఇంక ఇల్లు మొత్తం అయితే క్లీన్ అయిపోయింది మనకి. ఇంకా బయట ఇంకా అలాగైతే ముగ్గు పెట్టేశాను. ఇంక నేను టిఫిన్కి అయితే ఇంకా బ్యాటర్ ఏం లేదనమాట. ఇంక ఇలాగ oats దోశ అయితే వేద్దామని చెప్పేసి అయితే ఇంక ఇలాగ అన్నీ అయితే ఇంక 1 1 కప్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా అన్నీ 1 కప్పు oats, 1 కప్పు రవ్వ, 1 కప్పు వాటర్, 1 కప్ పెరుగు అలాగా అన్నీ సేమ్ క్వాంటిటీస్ అయితే తీసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే మిక్స్ చేసేసుకొని ఇంకా పక్కన ఒక 10-15 మినిట్స్ అయితే అది మంచిగా అయితే నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం దోశలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి అనమాట దోశలు. ఇంకా అప్పటికప్పటికి ఇన్స్టాంట్గా అయితే వేసేసుకోవచ్చు. ఇంక ఇలాగ ఏమన్నా ఊరికి వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ మన దగ్గర అయితే బ్యాటర్ అయితే రెడీగా ఉండదు కదా. ఇంకా అలాంటప్పుడు అయితే సింపుల్గా ఇలాగైతే దోశలు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి దోశల్లోకి మనం కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ అయితే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంక నేనైతే పల్లీ చట్నీ అయితే చేసేసాను. ఇంకా చూసారు కదా మనకి దోశ అయితే ఎంత రెడ్గా మంచిగా రోస్ట్ అయిపోయింది కదా, మంచిగా కాలిపోయింది. మనకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అనమాట. కొంచెం సాల్ట్ వేసి అయితే పోసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా మీరు కానీ అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి. చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మనకి ఇది రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకోవాలి. ఒకసారి అయితే మనకి మంచిగా రెడ్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇంకా టిఫిన్ అంతా తినేసాము. ఇంకా అలాగా కొంచెం అయితే ఇంకా బట్టలు అవన్నీ ఆరేసుకున్న తర్వాత అయితే ఇక్కడ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బీరకాయలు అయితే తీసుకొచ్చారనమాట. ముందు రోజు నేనే మార్కెట్ వెళ్ళి అయితే కొన్ని వెజిటేబుల్స్ కావాల్సిన తెచ్చుకొని అలానే బీరకాయ కానీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా బీరకాయ పప్పు చేద్దామని చెప్పేసి చాలా సింపుల్గా అయిపోతుంది కదా. ఇక్కడ బీరకాయ అయితే పైన పీల్ చేసేసుకొని ఇలాగైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్గా. చూసారు కదా, ముందైతే కందిపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. మనకి ఈజీగా ఉడికిపోతుంది కదా ముందే నానబెట్టి పెట్టుకుంటే. ఇంక ఇక్కడ ఇంకా ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి ఇంకా అవన్నీ అయితే కట్ చేసేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం పసుపు, ఇంకా అలానే ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలాగైతే విజిల్ పెట్టేసుకుంటున్నాను. మనకి ఒక 2-3 విజిల్స్ వచ్చాయంటే మంచిగా ఇది కుక్ అయిపోతుంది. ఇంకా అప్పుడు మనకి చాలా ఈజీ కదా. ఇంక ఇలా పప్పు అలా పెట్టేసామంటే ఇంక ఇది ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, ఇంక పక్కన మన వర్క్స్ మనం అయితే చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకా ఉడికే లోపు అయితే ఇంక ఇలాగా మనం తిరగమాత వేసుకుంటాం కదా పప్పు మొత్తం ఉడికిన తర్వాత, అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే ఆనియన్ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ ఆనియన్ అయితే ఉంచుకున్నాను అనమాట, అదైతే కట్ చేసుకుంటూ ఉన్నాను. మనం ఆనియన్స్ అయితే ఇంకా 1 hours 2 hours అయితే ఉంచకూడదు అనమాట, ఇంకా వేస్ట్ అయిపోతాయి మనకి. కొంతమంది ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుంటూ ఉంటారు కదా మిగిలిపోయింది, అలాగైతే చేయకూడదు అనమాట. మనం ఎప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ అప్పుడైతే యూస్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా డస్ట్ ఎంత తీసేస్తూ ఉన్నాను. ఇంక మనం ఎప్పటికప్పటికి ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకి కొంచెం ఈజీ అవుతుంది కదా వర్క్ అనేది. ఇంక ఇలాగా కొంచెం అలాగైతే తుడిచేసుకున్నాను ఆ ప్లేస్లో అయితే. నెక్స్ట్ మనకి ఇందులోకి చింతపండు కావాలి కదా, అసలు మర్చిపోయాను అనమాట చింతపండు నానబెట్టడం. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం అలాగా చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా బట్టలు అయితే పైన మిద్దె పైన మొత్తం నిండిపోయాయి అనమాట. ఎండగా అయితే సరిగ్గా రావట్లేదు. ఇంక ఇక్కడ కొన్ని ఆరేసాను, ఇంకా బయట ఆరేసాను, ఇంకా అన్నీ అనమాట. ఇంక మిద్దె మీద నుంచి తీసుకొచ్చి కొంచెం అలాగా ఆరకపోతే ఇక్కడైతే వేసాను. చూసారు కదా ఎండగాని మనకైతే అంత సరిగ్గా ఏం రావట్లేదు, మబ్బులు మబ్బులుగా ఉంది. ఇంక ఇవన్నీ అయితే మడతేసుకోవాలి. ఎన్ని బట్టలు అసలు చూసారా, దీవానా కాట్ మొత్తం ఇంక ఈ బట్టలతోనే నిండిపోయింది మనకైతే. ఇంక ఇవన్నీ అయితే మడత పెట్టుకోవాలి. ఈ మడత పెట్టుకునేసరికి ఉంది మనకి. వేసుకునేటప్పుడు మాత్రం బట్టలు రకానికి ఒక్కటి వేసుకుంటూ ఉంటాము. అవి మిషన్కి వేసేది ఒక ఎత్తు అయితే, ఇంకా ఆరేసేది ఒక ఎత్తు, మడత పెట్టి ఇంకా ర్యాక్స్లో సర్దేది అయితే పెద్ద టాస్క్ అనమాట ఈ బట్టల పని మాత్రము. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే మడత పెట్టుకోవాలి. ఇంకా బయట చూసారు ఇంకెన్ని ఉన్నాయో, ఇంక ఇందాక చూపించా కదా అవైతే ఆరిపోయిన తర్వాత అయితే మళ్ళీ ఇవైతే వేసాను. అక్కడ ఉన్నాయి, ఇంకా సైడ్ తీగల పైన ఉన్నాయి, ఇంకా అన్నీ వాళ్ళంతా ఇంకా బట్టలు బట్టలు బట్టలే అయిపోయింది. ఇంక ఎండగానే సరిగ్గా లేదు, చూసినా కదా మబ్బులు మబ్బులుగా ఉంది మనకైతే. ఇంక ఇప్పుడైతే ఈ బట్టలన్నీ నిదానంగా మడతేసుకోవాలి. ఇంక ఈ మడతేసుకునే సరికి ఇంక ఎన్ని అవర్స్ సరిపోద్దో టైం అయితే. ఇంక ఇవి మడతేస్తూ ఉన్నాను ఈవినింగ్ టైంలో అనమాట ఇది వచ్చేసి. ఇంకా మా బాబుకి అయితే నేను అరటిపండు అయితే ఇచ్చాను అనమాట తినమని చెప్పేసి. అసలు చేతిలో పట్టుకొనే ఉన్నాడు కానీ ఇంకా దాన్ని అయితే ఓపెనే చేయలేదు అసలు. చూసారు కదా ఇంకా బనానా తిని తిని ఇంకా నేను బట్టలన్నీ మడతేసే వరకు ఇంకా బనానా తింటూనే ఉంటాడు అలాగా. ఇక్కడైతే స్లోగా బట్టలన్నీ మడతేసుకుంటూ ఉన్నాను. ఇంకా బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అన్నీ స్లోగా ఇంకా మడతేసుకుంటూ ఉన్నాను. మా వారు లేరనమాట, ఆఫీస్కి వెళ్ళున్నాడు. మా వారు ఉంటే కొంచెం ఇలా బట్టలు మడతేసేటప్పుడు కొంచెం హెల్ప్ చేసేవాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా అన్నీ నేనే మడతేసుకోవాలి, ఇంకా తప్పదు కదా, ఇంకా మనమే చేసుకోవాలి. ఇంకా ఒక పక్క అయితే ఇంకా మా టైం లేక మా బాబుకి అయితే ఇచ్చేసాను, బనానా తింటూ ఉన్నాడు. చూసారు కదా ఇంకా ఫైనల్లీ ఇంకా బట్టలన్నీ అయితే మడతేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఉన్నాయన్నమాట బయట, అవైతే ఆరలేదు. ఇంకా అవన్నీ మడతేసుకొని ఇంకా ఎవరి ర్యాక్స్లో అవైతే సర్దేశాను అనమాట. చాలా టైం పట్టేసింది. ఇంక ఇవన్నీ వచ్చేసి ఇంకా మా బాబు బట్టలు అనమాట, చూసారు కదా. ఇంక ఇలాగైతే మంచిగా అయితే సర్దుకున్నాను. ఇంకా అదైతే యూనిఫామ్ అనమాట, అప్పుడే కొత్తగా అయితే ఇచ్చారు మా బాబుకి. ఇంకా అలా కవర్లో ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి నా ర్యాక్ అనమాట. ఇంకా వెళ్ళే ముందు ఎలాగంటే అలాగే వేసేసాము. ఇంక ఇలాగ పై పైన అయితే కొంచెం అయితే అలాగా సర్ది పెట్టేశాను అనమాట. ఇంక ఇలాగంటే ప్రశాంతంగా ఉంటుంది ఎక్కడెక్కడ ఉంటే. ఇంక ఇది వచ్చేసి మా వారి ర్యాకు. ఇంకా మా బాబు మా వారి ర్యాక్ సర్దేసరికి నాకు సరిపోతుంది. కింద నుంచి అన్నీ లాగేస్తూ ఉంటాడు. మా బాబు కానీ అంతే, స్కూల్ నుంచి వస్తాడు, డ్రెస్ చేంజ్ చేస్తాం కదా ఆఫ్టర్నూన్ టైంలో, ఇంక వాడికి నచ్చింది ఇలా లాగేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అవన్నీ సర్దుకుంటూ ఉండాలి. ఇంకా ఇంక ఇక్కడ ఇంకా మధ్యాహ్నం ఇంకా బట్టల హడావిడిలో పడి ఇంకా తిన్నవన్నీ అక్కడే ఉన్నాయన్నమాట, మధ్యాహ్నం లంచ్ చేసినవన్నీ. ఇంకా అవన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా బాబుకి అయితే టీవీ పెట్టేశాను, ఇంకేం మనల్ని అయితే డిస్టర్బ్ చేయడు అనమాట. ఇంకా టీవీ చూసుకుంటూ ఇంకా డ్యాన్సులు వేసుకుంటూ ఉంటాడు. ఇంకా నేనైతే ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఇదైతే మనకి అన్నవరంలో పూజ చేయించుకుంటాం కదా, అప్పుడైతే ఈ ఫోటో అయితే తీశారు. ఇంకా 150 రూపీస్ ఏమో తీసుకున్నారనమాట ఈ ఫోటోకి అయితే మాకు. ఇంకా అదే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా బాబు వచ్చేసి ఇంకా నేను చూపిస్తాను అని చెప్పేసి లాక్కుంటూ ఉన్నాడు. ఇంక ఇలాగనమాట మా వాడైతే ఇంక మధ్య మధ్యలో కొంచెం ఇంకేదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఇంక ఇక్కడ చూసా ఎలా పట్టుకొని రివర్స్ పట్టుకొని ఉన్నాడు. ఇంక ఇటు తిప్పి పట్టుకున్నానంటే ఫస్ట్ వాడికి అర్థం కాలేదనమాట. ఇంక ఇటు తిప్పేసి అయితే ఇంకా పట్టుకొని చూపిస్తూ ఉన్నాడు. ఇంక ఇలాగ చేస్తూ ఉంటే చాలా క్యూట్ అనిపిస్తుంది కదా, నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది ఇలా చేస్తూ ఉంటే. కొన్ని కొన్ని సూపర్గా ఉందన్నమాట ఫోటో అయితే. ఇంకా అక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంకా నైట్ అయితే ఇంకా డిన్నర్కి అయితే ఇంకా పప్పు ఉందన్నమాట. ఇంకా ఆమ్లెట్స్ ఇంకా అలాగ ఏమైనా వేసుకుంటాము. ఇంకా వంట పని అయితే ఏం లేదనమాట. ఇంకా జస్ట్ రైస్ కడిగి పెట్టేతే సరిపోతుంది. ఇంకా మన ఇంట్లో అయితే ఒక హార్లిక్స్ ప్యాకెట్ ఉండింది అనమాట. ఇంకా దాన్ని తింటానని చెప్పేసి అయితే అడిగాడు. ఇంకా నేనైతే ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఇచ్చాను అనమాట. చూసా కదా ఇంకా మూతంతా ఎలా పూసి పెట్టుకున్నాడు. ఇంకా మళ్ళీ నాకు ఇంకో పని అయితే పెట్టాడు వీడు, కింద ఫ్లోర్కి మొత్తం పూసేసాడు అనమాట. చూసారు కదా. ఇంకంతా మళ్ళీ అంట్లన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇదిగా అయితే ఫ్లోర్ కానీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మా పాపకి అయితే ఇంకా స్నానం అయితే చేయించేసాను. ఇంక ఇక్కడైతే మా అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంక అప్పుడే మా వారు అయితే ఇంక ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారు. ఇంక ఇలాగైతే కోకు టిన్ ఉంటుంది అదైతే తీసుకొచ్చారనమాట ఆఫీస్ నుంచి. నాకు తెలిసి ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్తే ఇంకేదో ఒకటి తీసుకొస్తారని చెప్పేసి ముందే ఫుడ్ పెట్టేశాను అనమాట. ఇంకా మేమైతే తినలేదు. ఇంకా అవైతే తాగుతూ ఉన్నాడు. ఇంక మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. చూసా కదా ఎలా గమనిస్తూ ఉన్నాడు. ఇంకా మా వారైతే ఇంకా మళ్ళీ మీటింగ్లో ఉన్నారనమాట. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మేము అయితే ఇంకా డిన్నర్ చేసేసి పడుకోవడమే. ఇంకా వర్క్స్ అన్నీ అయిపోయాయి అనమాట. ఇంక ఇవాళ డే మొత్తం ఇలాగా బిజీ బిజీగా గడిచింది అనమాట. ఇంక ఇవి బట్టలు ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, ఇలాగైతే గడిచింది ఈ రోజు అయితే. ఇంక ఈ వ్లాగ్ కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye, thank you for watching.